Hi friends, first of all welcome to my channel. Friends, బంగారు ధరలు ఇవాళ కూడా భారీగా తగ్గి సామాన్యుడికి కాస్త ఉపశమనం ఇచ్చాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర నేడు తొమ్మిది వందల ఎనభై తగ్గి తొంభై వేల ఆరు వందల అరవైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ తొమ్మిది వందలు తగ్గి ఎనభై మూడు వేల వందగా పలుకుతుంది. అటు వెండి ధర కూడా వంద తగ్గడంతో కేజీ సిల్వర్ రేటు లక్ష ఏడు వేల తొమ్మిది వందలుగా చేరింది. కాగా రెండు రోజుల్లో తులం బంగారం రేటు రెండు వేల ఏడు వందల ఇరవై తగ్గడం విశేషం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. సో ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Okay, thank you for watching this video. Hi friends, first of all welcome to my channel. Friends, బంగారు ధరలు ఇవాళ కూడా భారీగా తగ్గి సామాన్యుడికి కాస్త ఉపశమనం ఇచ్చాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర నేడు తొమ్మిది వందల ఎనభై తగ్గి తొంభై వేల ఆరు వందల అరవైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ తొమ్మిది వందలు తగ్గి ఎనభై మూడు వేల వందగా పలుకుతుంది. అటు వెండి ధర కూడా వంద తగ్గడంతో కేజీ సిల్వర్ రేటు లక్ష ఏడు వేల తొమ్మిది వందలుగా చేరింది. కాగా రెండు రోజుల్లో తులం బంగారం రేటు రెండు వేల ఏడు వందల ఇరవై తగ్గడం విశేషం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి వీడియోస్.